Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఇంతకుముందు వీడియోలో ఇది మీకు ఇది న్యూ ప్రోడక్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా. ఓకే, ఫరెవర్ నేచర్ మిన్ ఈ ప్రోడక్ట్ ఇమ్యూనిటీకి ప్లస్ బాడీలో మజిల్స్ ఇంప్రూవ్మెంట్, అంటే మజిల్స్ మజిల్స్ ఆరోగ్యంగా ఉండడానికి మీకు ఉపయోగపడుతుంది ఈ ప్రోడక్ట్. ఓకే, తర్వాత ఇప్పుడు మన ఫరెవర్ ఈ ప్రోడక్ట్ ఫరెవర్ కంపెనీ గురించి చాలా వీడియోలో చెప్పాను, ఈరోజు కూడా చెప్తాను. ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిది శనివారం. ఓకే, చాలా సింపుల్గా చెప్తాను. ఫరెవర్ గురించి చెప్పాలంటే టైము సరిపోదు, కొద్దిగా ఇప్పుడు మీకు ఈ వీడియోలో కొద్దిగా మీకు వివరంగా చెప్తాను. ఏంటంటే ఫరెవర్ అనేది pure natural products. Forever company products. ఈ కంపెనీ నూట ఎనభై దేశాల్లో ఉంది. ఓకే, ఈ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై దేశాల్లో ఉంది. ఈ Forever Living Products company products pure natural products. మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని టైప్ చేసి చెక్ చేసుకోండి. మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఏదైనా ఇంకా స్మా ఎలాంటి ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్లో కానీ మీరు మీరు మీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లో మీరు చెక్ చేసుకోండి. వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని టైప్ చేయండి, వెంటనే మీకు స్క్రీన్ మీద ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ కనిపిస్తుంది. ఓకే, ఇవి ప్యూర్ నేచురల్ ప్రొడక్ట్స్. మీరు ఈ ఫరెవర్ కంటే మించి ఈ ఫరెవర్ కంపెనీ ప్రోడక్ట్స్ కంటే బెస్ట్ ఇంకెక్కడైనా దొరికితే ఆ కంపెనీ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి నా దగ్గర చూపించండి, అవి తీసుకెళ్ళి చెక్ చేయిద్దాము. ఓకే, అవి మీరు తెచ్చిన products Forever company products కంటే ప్యూర్ నేచురల్ ప్రోడక్ట్స్ అయితే మీరు అడిగినంత అమౌంట్ నేనే నేను ఇస్తాను. ఓకే ఓకే తర్వాత ఈ ఫరెవర్ కంపెనీ అనేది ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై దేశాలు ఉందన్నాను కదా. ఇలాగా నేనే కాదు, అందరూ వీడియోస్ మీకు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అన్నిటిలో కూడా మీకు ఇలా వీడియోస్ చేయడం కారణం, అందరూ వీడియోస్ ఈ కంపెనీలో ఉన్న ఉన్న వాళ్ళు వీడియోస్ చేయడం కారణం ఏంటంటే, ఈ ప్రోడక్ట్స్ ఎవరు కొనుక్కోవాలన్నా కంపెనీ తాలూకు యాప్ ఉంటుంది, my forever India app ఉంటుంది ప్లే స్టోర్లో. ఆ యాప్ ద్వారా మాత్రమే ఆర్డర్ చేసుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొనుక్కోవాలంటే, ఇండియాలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ కొనుక్కోవాలంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అని చెప్పాను కదా, మధ్యవర్తులు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు మీరు ఇలాగ మీరు ఏదైనా హెల్త్ ప్రోడక్ట్స్ బయట ఎక్కడ కొనుక్కోవాలంటే బయటకు వెళ్ళిపోయి షాప్కి వెళ్ళిపోయి డబ్బులు ఇచ్చేసి కొనేసుకుంటారు, ప్రోడక్ట్స్ తీసేసుకుంటారు. అంత ఈజీ కాదు. కానీ ఈ మన ఫరెవర్ ప్రోడక్ట్స్ కొన్ని కొనుక్కోవడం అంత ఈజీ కాదు. యాప్ ఉండాలి మీ మొబైల్లో. మీరు మీ ఆధారు, పాన్ కార్డు, మీ పర్సనల్ డీటెయిల్స్ అంతా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటేనే ఈ ప్రోడక్ట్స్ ఏవైనా సరే, ఇదైనా సరే, ఏదైనా సరే నూట యాభై దగ్గర నూట యాభై ప్రోడక్ట్స్ దగ్గర ఉన్నాయి, అవి మీరు కొనుక్కోగలరు. ఓకే, తర్వాత ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కొనుక్కోవాలంటే ఒకటి గుంటూరు వెళ్ళాలి. గుంటూరులో చంద్రమౌళి నగర్లో ఉంది. ఎదురుగా మీకు ఆ ఉన్న బిల్డింగ్లోని ఇప్పుడు మన ఫరెవర్ ఆఫీస్ గుంటూరులో ఉన్న బిల్డింగ్లో పైన పిఎంజే షోరూమ్ ఉంటుంది. ఓకే, ఎదురుగా డాన్ బాస్కో చర్చ్ ఉంటుంది, చంద్రమౌళి నగర్. అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలి. డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలంటే మీరు కొనుక్కోవడానికి వెళ్ళినా సరే చెప్పాను కదా, ఆల్రెడీ మీ ఫోన్లో my forever India app registration చేసుకొని మీకు ఒక ఐడి ఉంటేనే అక్కడ మీరు కొనుక్కోగలరు. వేరే అక్కడికి వెళ్ళిపోయి వేరే వాళ్ళ ఐడి చెప్పినా మీకు ఇవ్వరు. మీ పేరు మీద ఉండాలి app, my forever India app మీ పేరు మీద మీ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. మీ ఆధారు, పాను, మీ రెండు ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి అన్నీ ఇస్తే మీరు మొబైల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ my forever India యాప్ని రెండు నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే, కానీ మీరు అలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆల్రెడీ కంపెనీలో ఉన్న వాళ్ళు నాలాగా ఎవరైనా సరే మీకు రిఫర్ చేయాలి. అంటే వాళ్ళ ఐడి ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కుదురుతుంది తప్పితే వేరే వాళ్ళు ఇంకా ఎలా పడితే అలాగే చేసుకోవడం కుదరదు. ఓకే, ఈ కంపెనీలో ఉన్న ప్రోడక్ట్ పేస్ట్, సబ్బు, షాంపూ ఇలాగ అన్నీ ఉన్నాయి. పర్సనల్ కేరు, న్యూట్రిషను, తర్వాత ఇంకేంటి ఏంటంటే స్కిన్ కేర్ అన్నీ చాలా ఉన్నాయి. చెప్తున్నాను కదా, మీరు ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ కంటే బెస్ట్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి నా దగ్గర చూపించండి. మీరు అడిగినంత అమౌంట్ ఇవ్వడానికి నేను రెడీ. ఓకే, చెక్ చేయిద్దాం. ఓకే, ఈ ప్రోడక్ట్స్ మన ఫరెవర్ ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలాగే మీకు బయట మార్కెట్స్లో ఏంటి బయట మార్కెట్స్లో ఇలాగే మీకు మజిల్స్కి ఇంప్రూవ్ అవ్వడానికి ఏదైతే చెప్తారు కదా, అలాగా మీరు కొనుక్కున్న ప్రోడక్ట్స్ తీసుకొస్తే అంటే చెప్తున్నాను. అంటే ఈ ప్రోడక్ట్స్ అందుకే కాస్ట్లీ ఉండడానికి కూడా కారణం అందుకే మెయిన్ చాలా పేటెంట్ రైట్స్. ఇప్పుడు మీకు ఇక్కడ చూసారా కనిపిస్తున్నాయి మీకు చిన్న చిన్న సింబల్స్. మీకు ఫొటోస్ కావాలన్నా వీడియోస్ కావాలన్నా నాకు నా number nine three four six three two seven double six nine. Okay, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఫుల్ డేటా ఈ ప్రోడక్ట్ గురించి ఏంటి ఏ ప్రోడక్ట్ ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాను. సో ఈ ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవాలంటే ఇలా యాప్ ద్వారా కొనుక్కోవాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైతే గుంటూరు వెళ్ళి కొనుక్కోవాలి. మీరు my forever India app మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ ఆధారు, పాను, మీరు రెండు ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి ఇచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే గుంటూరు వచ్చేది కూడా గుంటూరు నుంచే మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి. అలాగే ఇండియా మొత్తం ఇంకొక ముప్పై ఆరు ఆఫీసులు ముప్పై ఆరు ఆఫీసులు ఉన్నాయి ఫరెవర్ ఆఫీసులు. అంటే ఏ స్టేట్కి ఆ స్టేటే, ప్రతి స్టేట్లో కూడా ఒక ఆఫీస్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎవరికి ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కావాలన్నా గుంటూరు నుంచే వచ్చేది, ఇంకెక్కడ బయట దొరకవు. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను. ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలంటే ఒకటి ఈ my forever India యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి, లేదంటే డైరెక్ట్గా వెళ్ళి గుంటూరు వెళ్ళి కొనుక్కోవాలి. అంతే తప్పితే బయట ఎక్కడ కొనుక్కున్నా కంపెనీ పాలసీ ప్రకారం ఆ ప్రోడక్ట్స్ బయట మీరు ఇలా ఇలాగా అంటే my forever India యాప్లో కానీ, లేదంటే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు గుంటూరు వెళ్ళాలి. అలాగే తెలంగాణలో ఉన్న వాళ్ళు సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ పక్కన ఉంటుంది ఫరెవర్ ఆఫీసు, అక్కడ నుంచి టోటల్ తెలంగాణకి సప్లై. అలాగా ప్రతి ఇండియా మొత్తం మీద ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఆఫీస్ ఉంటుంది. సో ఓకే, సో అవన్నీ కూడా my forever India my forever India యాప్లో మీకు మొత్తం ఇండియా మొత్తం మీద ఉన్న ఆఫీసులు ముప్పై ముప్పై ఏడు ఉంటాయి.
ఓకే, ముప్పై ఏడు అడ్రస్లు మీకు my forever India యాప్లో ఉంటాయి. మీరు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా మీకు దగ్గరలోనే ఆ స్టేట్లో ఒక ఆఫీస్ ఉంటుంది. ఓకే, అంటే ఈ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలంటే. ఓకే, ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్స్. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా number nine three four six three two seven double six nine. Okay, కనిపిస్తుంది కదా ఇది. ఇంతకుముందు వీడియోలో మీకు ఓపెన్ చేసి చూపించాను. ఓకే, ఇలాగా నేనే కాదు ఎవరైనా సరే వీడియోస్ చేయడానికి కారణం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఇప్పుడు నేను వాడుతున్నాను కాబట్టి నాకు తెలుసు ఈ ప్రోడక్ట్స్ యొక్క సత్తా ఏంటో, దమ్ ఏంటో, ఇవి ఎంత మంచివో హెల్త్కి. ఇవి న్యూ ఫుడ్ సప్లిమెంట్, న్యూట్రిషన్స్ చెప్తున్నాను కదా, ప్యూర్ న్యాచురల్. ఇంక వరల్డ్లో forever forever living products కంటే మించిన ప్రోడక్ట్స్ వరల్డ్లోనే ఎక్కడ మీకు ఉండవు, రావు, రాబోవు కూడా. మీరు ఫిక్స్ అయిపోండి. ఓకే, చెప్పాను కదా, ఇంకోసారి ఇంకోసారి చెప్తున్నాను, మన ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కావాలంటే, మీకు కావాలంటే ఒకటి my forever India app మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. మీ ఆధారు, పాను, రెండు ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్. అది ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నా ద్వారా మీకు కావాలంటే మీకు చెప్పాను కదా, ఆ నెంబర్ ఫోన్ వాట్సాప్ చేయండి, nine three four six three two seven double six nine, మీకు డీటెయిల్గా చెప్తాను. ఓకే, అది ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ రెండు నిమిషాలు చేసేసుకోవచ్చు, మీరు మీ ఫోన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే, అది మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి గుంటూరు, తెలంగాణలో ఉన్న వాళ్ళకి సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్, అలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి గుంటూరు చంద్రమౌళి నగరు, మన ఆఫీస్ ఫర్ ఎవర్ ఆఫీస్ చంద్రమౌళి నగర్లో ఫర్ ఎవర్ ఆఫీస్ ఉన్న బిల్డింగ్లోనే పైన పిఎంజే షోరూమ్ ఉంటుంది, ఎదురుగా డాన్ బాస్కో చర్చ్ ఉంటుంది. ఇది అడ్రస్. ఇప్పుడు నేను చెప్పిన ఈ అడ్రస్లన్నీ కూడా మీరు my for ever India యాప్లో చూసుకోవచ్చు. ఓకే, ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు నా నెంబరు చెప్పాను కదా, వీడియోలో ఆల్రెడీ చెప్పాను, nine three four six three two seven double six nine. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఓన్లీ స్మార్ట్ ఫోన్ ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు ఇందులో. ఓకే, మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఈ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇలాగ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానో అలాగే షేర్ చేయడమే. అది కూడా మేము చేయలేము అనుకునే వాళ్ళు ఇందులో మీరు చేయలేరు. ఈ బిజినెస్, ఈ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు బిజినెస్ చేయలేరు. ఓకే, ఓన్లీ నోటి మాట. ఈ కంపెనీ గుంటూరులో ఉందని చెప్తే సరిపోద్ది చాలు. ప్రజెంటేషన్ అంతా విని, ఫర్ ఎవర్ కంపెనీ గురించి ప్రజెంటేషన్ అంతా విని, ఈ కంపెనీ మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో ఉంది, తెలంగాణలో సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్లో ఉంది, ఈ ఫర్ ఎవర్ కంపెనీ మించిన ప్రోడక్ట్స్ వరల్డ్లోనే ఎక్కడా లేవు. ఓకే, అలాగే ఇండియాలో మొత్తం మీద ఎక్కడెక్కడ ఆఫీసులు ఉన్నాయో అవన్నీ కూడా my for ever India యాప్లో ఉన్నాయి. ఇలా ఇవి కూడా ఇంతే చెప్పడం, ఇది చెప్తే సరిపోతుంది. అది కాకపోతే కొద్ది కాస్ట్లీ ఉంటాయి ఏదైనా, ఎందుకంటే అంత కాస్ట్లీయో మీరు ఆ ప్రోడక్ట్ ప్రజెంటేషన్ వింటే మీకు అర్థమవుతుంది. ఓకే, ఈ కంపెనీలో నేను ఇప్పటికి ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అవుతుంది ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అవుతుంది నా. ఓకే, నేను ఉన్నాను కాబట్టి అలాగే నాలాగా చాలామంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. ఓకే, అది ఇప్పుడు అర్థమైంది కదా. డైరెక్ట్ ఫర్ ఎవర్ కంపెనీ అనేది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఓకే, ఇప్పుడు మీరు వాడుతున్న పేస్టు, సబ్బు, షాంపూ ఇలా షాప్కి వెళ్ళి కొనేసుకుంటారు, డబ్బులు ఇచ్చి కొనేసుకుంటారు. ఇది అలా కుదరదు. ఒకటి మీ ఫోన్లో my forever India app ఉండాలి. ఆ యాప్లోనే ఆర్డర్ పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్లో మీ ఇంటికి ప్రోడక్ట్ వస్తుంది మీరు పెట్టుకున్న అడ్రస్కి. లేదు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలంటే మీకు ఆల్రెడీ మీ ఫోన్లో my forever India app ఉండాలి. ఓకే, వెళ్తే ఆ యాప్ మీ ఐడి నెంబర్ చెప్తే అక్కడ మీకు స్లిప్ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిలప్ చేసి కొనుక్కోవాలి. ఓకే, ఇవి ఈ రెండు పద్ధతుల్లోనే కొనుక్కోవాలి. అంతే తప్పితే మిగతా ఎక్కడ పడితే అక్కడ తక్కువ రేటుకి దొరుకుతున్నాయి కదా అని కొనుక్కుంటే మాత్రం కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు. ఓకే, కంపెనీ పాలసీ డీటెయిల్స్ కూడా కావాలంటే నేను వాట్సాప్ చేస్తాను. ఓకే, ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిది శనివారం. Thank you.